హలో హాయ్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please do like, share and subscribe. మేమైతే ఈరోజు సనత్ నగర్లో ఉండే ఆగ్రోమెక్ అయితే వెళ్ళాము. మేము వెళ్ళింది సండే. ఆ రోజు ఏంటంటే ఎర్రగడ్డలు మార్కెట్ పెడతారు, ఎర్లీ మార్నింగ్ నుంచి నైట్ వరకు పెడతారు అనుకుంటా. మేము వెళ్ళింది ఈవినింగ్ కాబట్టి ఫుల్ ట్రాఫిక్గా ఉండింది. కొన్ని ఇంటికి కావాల్సినవి తీసుకోవాలని వెళ్ళాము ఆగ్రోమెక్ అయితే. ఇది హైదరాబాద్లోనే స్టీల్ది హోల్సేల్ ఫ్యాక్టరీ అనమాట. ఇవి అయితే ఫైవ్ యూనిట్స్ ఉంటాయి. అంటే స్టీల్ ఒక దగ్గర, ప్లాస్టిక్ ఒక దగ్గర, మనకి హోటల్స్కి ఉంటాయి కదా తీసుకోవడానికి, అవి సపరేట్. మన దగ్గర పాత సామాన్లు ఉంటే తీసుకొని అది ఎంత వెయిట్ ఉందో చెక్ చేసుకొని వాటికి తగ్గట్టుగా మనం తీసుకోవచ్చు. అది ఆ ఫెసిలిటీ కూడా ఉంటుంది అక్కడ. మేమైతే ఫస్ట్ యూనిట్ టూలోకి అయితే వెళ్ళాము, స్టీల్ సామాన్లు చూద్దాము అన్నట్టుగా. అయితే ఫస్ట్ అయితే బ్యాగ్ తీసుకొని వెళ్ళాను నేను. అయితే వాళ్ళు బ్యాగ్ బయట పెట్టమన్నారు. సో కింద ఫస్ట్ ఫ్లోర్లో ఏంటంటే మనకి స్టీల్ డబ్బాలు ఉంటాయి. నేనైతే డబ్బాలు సెట్స్ తీసుకున్నాను. దాని తర్వాత మనకి అక్కడనే హాట్ బాక్సెస్ కూడా ఉంటాయి. దాని తర్వాత కటింగ్ ప్యాడ్స్ అండ్ స్పూన్స్, తర్వాత పెద్ద five litres, three litres, two litres అలాంటి డబ్బాలు కూడా ఉంటాయి. సో నేనైతే అవి మీకు చూపిస్తున్నాను కదా, అవి అయితే తీసుకున్నాను ఒక సెట్. దాని తర్వాత ఇక్కడ కొన్ని చూసాం, కానీ ఒక్కొక్క డబ్బా ఫైవ్ హండ్రెడ్ అన్నారు. సో ఇంక అందుకు అవి తీసుకోలేదు. దాని తర్వాత ఇక్కడైతే కొన్ని హాట్ బాక్సెస్ ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి. ఆ డబ్బాలు తీసుకున్న తర్వాత మేము ఇంకా ముందుకైతే వెళ్ళాము. ఇక్కడ కొన్ని చూసాము, అంతగా ఏమీ నచ్చలేదు. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ స్పూన్స్ అన్నీ బాగున్నాయి. స్టీల్ స్పూన్స్ ఏంటంటే క్వాలిటీ చాలా బాగుంటాయి. అవి ఒక సెట్స్ తీసుకున్నాము. ఇంకా మనకి ఇక్కడ నెక్స్ట్ సిలికాన్ స్పూన్స్ కూడా చాలా ఉంటాయి వెరైటీస్ అయితే. ఇక్కడైతే స్టీల్ స్పూన్స్ అన్నీ ఉన్నాయి, చాలా బాగుంటాయి. అండ్ క్వాలిటీ కూడా ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి చాలా బాగుంటుంది. కటింగ్ ప్యాడ్స్ అయితే స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా అక్కడ చపాతీ పీటలు, చపాతీ కర్రలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ చూసుకొని మేమైతే ఇంకా నెక్స్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము. నెక్స్ట్ ఫ్లోర్లో ఏంటంటే మనకు అక్కడ స్టీల్ బౌల్స్ ఉంటాయి కదా, లంచ్ బాక్సులు ఆ టైప్ ఉంటాయన్నమాట. పెద్ద పెద్ద గిన్నెలు అవన్నీ ఉంటాయి. కానీ మేము ఇంకా అక్కడ నుంచి నెక్స్ట్ యూనిట్లోకి అయితే వెళ్ళాము. అక్కడ ప్లాస్టిక్ అన్నీ ఉంటాయి, తర్వాత గ్లాస్ వేర్ ఉంటాయి, తర్వాత క్రాకరీ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. అవి చూద్దామని చెప్పి అయితే వెళ్ళాము. మా అబ్బాయికి బాటిల్ చూద్దామని అయితే వెళ్ళాము. ఒక బాటిల్ కూడా తీసుకున్నాము. కానీ ఏంటంటే గ్లాస్ వేర్ తీసుకుంటే పోతాయి కదా అని చెప్పేసి నార్మల్ ఒక వాటర్ బాటిల్ అయితే తీసేసుకొని నెక్స్ట్ అయితే ఇంకా అక్కడ వాటర్ బాటిల్స్ అయితే కలెక్షన్ సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ నేనైతే ఇంక ఇక్కడ ఇవి చూస్తున్నా అనమాట, జార్స్ అయితే తీసుకుందాము అని. అవి కొన్ని వెతికి తీసుకున్నాను ఒక టూ సెట్స్ అయితే. దాని తర్వాత ఇక్కడ గిఫ్ట్ పర్పస్ కూడా ఉంటాయి, ఎవరికన్నా మనకి గిఫ్ట్ చేయడానికి కూడా. ఏంటంటే కొంచెం బయట వాటితో పోల్చుకుంటే ఇక్కడ కొంచెం ప్రైస్ బెటర్గానే అనిపించింది నాకైతే. ఇంకా నేను చూస్తున్నవైతే సాస్ పచ్చళ్ళు వేసుకుంటాం కదా ఆ డబ్బాలు అనమాట. డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. తర్వాత ఇక్కడైతే ఇత్తడివి ఉన్నాయి, వాటర్ చిన్న క్యాన్స్ లాగా చాలా బాగున్నాయి అవి కూడా. గ్లాస్ వేర్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. ఇంక ఇక్కడ మేమైతే ఒకటి పోపుల డబ్బా చూసాను, చాలా బాగుంది రాగిది, కానీ తీసుకోలేదు నేనైతే, జస్ట్ చూసాను అనమాట. నెక్స్ట్ ఇక్కడైతే మా అబ్బాయి ఒక శంకు చూశాడు, చాలా అంటే నిజంగా చాలా బాగుంది. ఒక సిల్ సిల్వర్దేమో అనుకున్నాము కానీ కాదు, జర్మన్ సిల్వర్ది, బట్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా అక్కడనే మనకు వుడెన్వి చిన్న ట్రేలు అయితే కనిపించాయి, అవి కూడా చూసాము. నెక్స్ట్ ఇక్కడైతే బ్రాస్ ఐటమ్స్ అన్నీ వచ్చేసాయి. బ్రాస్ అంటే ఏంటంటే గ్లాసులు, చెంబులు, ప్లేట్స్, వాటర్ మగ్స్, తర్వాత వాటర్ క్యాన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా అక్కడ తర్వాత నేనైతే క్రాకరీ ఐటమ్స్ కొన్ని తీసుకుందామని ముందుకైతే వెళ్ళాను. అక్కడైతే ఒకటి కర్రీ బౌల్ బాగా నచ్చింది, ఇంకా అది కలర్ కోసం ఇంకా వెతుకుతున్నాం అనమాట. సో లాస్ట్ ఫైనల్గా వెతకంగా నాకు నచ్చిన కలర్ బౌల్ అయితే దొరికేసింది, లాస్ట్కి తీసేసుకున్నాను. నెక్స్ట్ అయితే అక్కడ సాస్ వేసుకునే బౌల్స్ తీసుకున్నాము. తర్వాత సూప్ తాగడానికి బౌల్స్ ఉంటాయి కదా, అది తీసుకున్నాము. దాని తర్వాత ఇక్కడ ఇవన్నీ కూడా గిఫ్ట్ పర్పస్ అన్నమాట. ఎవరైనా మ్యారేజ్ అంటే కూడా టూ పీస్ సెట్స్ ఉంటాయి, గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి చాలా బాగుంటాయి, బెస్ట్ అని చెప్పొచ్చు. దాని తర్వాత అక్కడ పచ్చడి పెట్టే జార్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా మనకి ఇక్కడ డిన్నర్ సెట్స్ అయితే లాట్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ స్టీల్ బిందెలు, స్టీల్ బాక్స్లు, స్టీల్ డబ్బాలు ప్రతిదీ ఉంటాయి. సో ఇంకా అక్కడ మేమైతే ఇంకా స్టీల్ అయితే కొన్నే తీసుకున్నాను, ఎక్కువ ఏం తీసుకోలేదు. నెక్స్ట్ మా బాబుకి స్పూన్స్ కావాలంట, సో ఆ స్పూన్స్ తీసుకొచ్చి నాకు కావాలి అంటున్నాడు. ఇంకా దాని తర్వాత మేము నెక్స్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ఏంటంటే అన్ని బ్రాస్ ఐటమ్స్ ఉంటాయి, దేవుడి విగ్రహాలు. ఆల్మోస్ట్ మనకి ఇంటికి ఏవైతే డెకరేషన్కి కావాలి అని అనుకుంటామో అలాంటి బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా థర్డ్ ఫ్లోర్లో ఉంటాయి. అంటే కంచువి దీపాలు, ప్లేట్స్, అగరబత్తి స్టాండ్స్, తర్వాత గ్లాసులు, టీ గ్లాసులు. నేను అక్కడ చూస్తున్నది అయితే టీ గ్లాస్ అనమాట. సెట్ ఎంతో చెప్పారు గుర్తులేదు. కుంకుమ బర్నీలు, దాని తర్వాత పెద్ద పెద్ద దీపాలు కూడా ఉంటాయి, ఫంక్షన్స్కి మనము పెడతాం కదా. దాని తర్వాత అక్కడ ధూపం వేయడానికి, సాంబ్రాణి వేయడానికి, అలాంటి హారతి వేయడానికి అన్నీ ఉంటాయి. నెక్స్ట్ ఇవైతే విగ్రహాలు చాలా బాగున్నాయి, పంచలోహ విగ్రహాలు.
అక్కడ డెకరేషన్ ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి. అంటే మనకి డోర్కి ఎంట్రన్స్లో ఏవైతే ఉంటాం పెట్టుకుంటామో డెకరేషన్ ఐటమ్స్ అవి కూడా చాలా బాగున్నాయి. దాని తర్వాత మేమైతే ఇంకా కిందకైతే వెళ్ళిపోయాము బిల్ వేపిద్దామని. మా హస్బెండ్ అయితే బిల్ వేయించే లోపల నేను మా అబ్బాయి అయితే బయటకు వెళ్ళిపోయి ఏమైనా తిందామని అయితే వెళ్ళాము. సో మా అబ్బాయి అయితే ఐస్ క్రీమ్ తీసుకున్నాడు, తను తిన్నాడు, తనతో పాటు నాకు కూడా తినిపించాడు అనమాట కొంచెం. ఇంకా తను మా హస్బెండ్ బిల్ వేయించుకొని వచ్చిన తర్వాత ఐటమ్స్ అన్నీ కరెక్ట్గా వచ్చా లేదా చూసుకొని ఇంకా మేము అక్కడ కౌంటర్లో ఇచ్చేసి మళ్ళీ మేము పక్కన ఉన్న యూనిట్ వన్కి అయితే వెళ్ళాము. అక్కడ కొంచెం ప్లాస్టిక్వి తీసుకోవాలి తీసుకునేది ఉందన్నమాట. సో అక్కడ ఏంటంటే ఫస్ట్ మా అబ్బాయికి బాటిల్స్ చూసామన్నమాట. కింద ఫస్ట్ ఫ్లోర్లో బాటిల్స్ అయితే చాలా బాగుంటాయి అక్కడ. మేము రెగ్యులర్గా ఇక్కడే తీసుకుంటాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మా మామయ్య వాళ్ళు కూడా మా బార్కి కావాల్సినటువన్నీ కూడా ఇక్కడనే తీసుకుంటారు. ఇంకా మా అబ్బాయి ఆ త్రీ బాటిల్స్ అయితే సెలెక్ట్ చేసుకొని అందులో నాకు ఒకటి మీరే సెలెక్ట్ చేయండి అని చెప్పాడనమాట. సో ఇంకా మేమైతే ఏది కావాలి, ఆయన ఏది తీసుకున్నా మ్యాక్సిమం టూ మంత్స్కి మించి ఎక్కువ పెట్టుకోడు. సో నేనైతే ఇది చాలా బాగుంది, ఇది నేను తీసుకుంటా అని అడుగుతున్నాను, ఏం అవసరం లేదంటున్నాడు. దాని తర్వాత ఒక వాటర్ బాటిల్ అయితే తీసేసుకొని నెక్స్ట్ ఇంకా అక్కడైతే ప్లాస్టిక్ డబ్బాలు చాలా బాగుంటాయి. సో ఇంకా అవి అయితే చూద్దామని చెప్పి పైకైతే వెళ్ళామన్నమాట. ఇక్కడ ఏంటంటే గార్డెన్కి సంబంధించిన ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది. అంటే ఇండోర్ ప్లాంట్స్ అన్నీ ప్లాస్టిక్ ప్లాంట్స్ అనమాట, అన్నీ దొరుకుతాయి. డెకరేషన్ ఐటమ్స్ కూడా అన్నీ ఉంటాయి మనకి. అంటే గార్డెన్కి కావాల్సినటివి మట్టి తీయడానికి అట్లాంటివన్నీ కూడా ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్ పాట్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అంటే అన్నీ ప్లాస్టిక్వే అనమాట. సో కానీ చాలా బాగుంటాయి, డిఫరెంట్గా ఉంటాయి అన్నీ కూడా. నెక్స్ట్ అక్కడ ఏంటంటే షీల్డ్స్ ఉన్నాయన్నమాట కొన్ని, అవి మా బాబు కొంచెం పట్టుకున్న పట్టుకుని ఫొటోస్ అయితే తీసుకున్నాడు. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి షోకేస్లో పెట్టుకునే డెకరేషన్ ఐటమ్స్ చాలా వెరైటీస్ ఉంటాయి, లాట్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. చిన్న చిన్న టాయ్స్ అయితే ఉంటాయి. ఇంకా మా అబ్బాయి అయితే చెప్పాను కదా ఇందాకే కొన్ని షీల్డ్స్ ఉంటాయి అక్కడ అని, అవన్నీ పట్టుకొని ఫోటో అయితే దిగుతున్నాడు వాళ్ళ డాడీతో. నెక్స్ట్ అయితే ఇంకా అక్కడ అన్నీ జాగ్రత్తగా పెట్టేసిన తర్వాత ఇంకా అక్కడ నుంచి అయితే మేము ఇంకా డిన్నర్ చేద్దాము, బయటనే లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి వచ్చేసాము. మేము ఇంకా అక్కడ నుంచి పప్పాజీ డాబాకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది, ఎస్పెషల్లీ నాన్ వెజ్ చాలా బాగుంటుంది. అంటే నేను నాన్ వెజ్లో అన్ని వెరైటీస్ ఏం తినను, just chicken biryani, chicken kebab అంతే తింటా, ఎక్కువ ఏం తినము. బట్ ఏంటంటే ఫస్ట్లో అయితే నేను ఫస్ట్లో వచ్చినప్పుడు పప్పాజీ డాబాలో ఉంది కింద మాత్రమే ఉండింది. అంటే సో ఏసీ అసలు ఏసీనే లేకుండింది. ఇప్పుడు కొత్తగా రెనోవేట్ చేశారంట, నేనైతే రాలేదు. రెనోవేట్ చేసినాక ఇదే ఫస్ట్ టైం రావడం. ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా ఫ్యామిలీ సెక్షన్ ఇచ్చేసారు, రెనోవేట్ చేశారు, చాలా బాగుంది. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయిపోయింది పప్పాజీ డాబా. ఇక్కడ ఏంటంటే ఒక చట్నీ ఇస్తారు వాళ్ళు, ఆ చట్నీ ఎంత బాగుంటుందో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది చట్నీ టేస్ట్ అయితే.
ఆ చట్నీ ఇక్కడ పప్పాజీ డాబాలో మాత్రమే ఉంటుంది, ఇంకెక్కడా ఉండదు.
ఇంక అక్కడ మా అబ్బాయి అయితే టిక్ టాక్ టో కొనుక్కున్నాడు. సో ఇంకా అది అక్కడ ఆడుతున్నాం అనమాట. కొంచెం సేపు మేమైతే ఆర్డర్ ఇచ్చిన దాని తర్వాత కొంతసేపు అయితే ఆడాము. సో కొంచెం ఎట్లైనా టైం పడుతుంది కదా అని చెప్పేసి ఆడిన తర్వాత ఇంకా తను ఒకటేమైనా తనే నేనే విన్ అవుతున్నా నేనే విన్ అవుతున్నా ఓ అంటున్నాడు. మేమైతే ఇంకా అక్కడ chicken biryani and chicken kebab అయితే ఆర్డర్ ఇచ్చాము. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను మా అబ్బాయి మాత్రమే నాన్ వెజ్, మా హస్బెండ్ అయితే ప్యూర్ వెజ్, అసలు నాన్ వెజ్జే తినడు. సో మేము తినాలనుకుంటే బయట తింటాము, లేదంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో తింటాము నాన్ వెజ్. మా ఇంట్లో అసలు మేము నాన్ వెజ్జే చేయం, చాలా తక్కువ. ఇదైతే ఇదే అనమాట నేను చెప్పిన చట్నీ, చాలా బాగుంటుంది. ఆనియన్ మీద మంచిగా సాల్ట్ వేసుకొని చట్నీ వేసుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుంది. ఆ చట్నీ కోసమే మా హస్బెండ్ నన్ను అక్కడికి తీసుకెళ్తాడు ఎప్పుడు. సో ఇంకా అదే అనమాట తినిపిస్తున్నాడు, ఒక్కసారి తిని చూడు ఎంత బాగుందో చట్నీ అని.
ఇంకా నేను కూడా నా ప్లేట్లోకి ఆనియన్ ఆ చట్నీ వేసుకొని తిన్నానమాట. నెక్స్ట్ మా బాబుకి పెట్టడానికి పోతే నాకు వద్దు అన్నాడు. ఓకే అని లైట్ తీసేసుకొని నెక్స్ట్ మా హస్బెండ్ అయితే పన్నీర్ చిల్లీ ఆర్డర్ చేసుకున్నాడు. పన్నీర్ కూడా ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో. నెక్స్ట్ అయితే మాకు చికెన్ కబాబ్ ఆర్డర్ చేసుకున్నాం కదా, ఇంకా అది కూడా వచ్చేసింది. మంచిగా లెమన్ పిండుకొని నేనైతే చికెన్ తినేసా. చాలా రోజులైందనమాట చికెన్ తినక. చికెన్ తినాలంటే తినాలి, ఒక టూ త్రీ పీసెస్ అయినా సరే నేను చికెన్ తినాలి అంతే అనమాట. సో అది సాటిస్ఫాక్షన్.
బిర్యానీ, చికెన్ బిర్యానీ బాగుంటుంది, టేస్ట్ సూపర్ ఉంటుంది ఇక్కడ, సూపర్ ఉంటుంది బిర్యానీ.
కొంచెమే కొంచెం.
కొంచెమే పెట్టించాను. ఖాళీ రైస్ రఖనా తోడా
భయ్యా ఇధర్ భీ తోడా
రైస్ ఖాళీ
Some only.
తోడా
That's it. That's it. No.
Piece piece तो उसमें ही रहने
No.
ఇస్మే దాల్. మిర్చి నిజంగా బాగుంది, నన్ను లైట్గా ఉంది.
మసాలా చాలా లైట్గా ఉంటుంది. ఈడ కూడా అంతే పలావ్ బాగుంది.
బాగుంది, బాగుందా మిర్చి?
ఇది లైట్ ఉంటే ఫ్లేవర్గా ఉంటుంది. మసాలా అది కొట్టేస్తుంది అనుకో.
What, what are you doing, baby?
పార్ట్నర్.
ఎవరు తింటారు వెంకట్ వాళ్ళు? వాళ్ళు ఎవరు?
ఏమి ఎవరు ఏమన్నారు?
Puddinga?
గ్లాస్ స్టీల్ గ్లాస్లో వేస్తారా?
చల్లగా ఉంటుంది. మీకు తాగునాను, చాలా బాగుంటుంది.
బిర్యానీ ఇంకా అయిపోయిన తర్వాత మా హస్బెండ్ అయితే కిచిడి ఆర్డర్ చేసుకున్నాడు, తనది కూడా అయిపోయింది. నెక్స్ట్ మేమైతే ఇక్కడ స్పెషల్ ఏంటంటే desserts lassi and egg egg pudding అనమాట. ఎగ్ పుడ్డింగ్ ఎంత బాగుందో, సేమ్ జున్నులాగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. అంటే అందులో ఎగ్ యూస్ చేశారనేది కూడా మనకు అర్థం అవ్వదు, అంత బాగుంది. ఇంకా లస్సీ అయితే ఇంత పెద్ద గ్లాస్కి ఇస్తారు, చాలా బాగుంది అది కూడా.
నెక్స్ట్ నేను పెడతా. నీది ఇట్లా పోతుంది కదా,
పోదు.
ఇట్లా వస్తుంది నీది ఇట్లా. ఎస్. అయ్యో
ఇంకా ఈ వ్లాగ్ ఇంతేనండి. మేమైతే ఇంక ఇంటికి వచ్చేసి పడుకొని పోయాం. ఇంకా మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే please do like, share and subscribe. Bye.